ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఈ చిట్టి చిలకమ్మ పద్యాన్ని చెప్తూ ఆ చిలకకి నాకు సంబంధం లేదు, ఆ పండుకి నాకు సంబంధం లేదు, చిలక చెప్పేదంత అబద్ధం అని సరదాగా క్యాంపెయిన్ చేసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయమంటే ఆయన ఎలా మాట్లాడతారు? బహిరంగ వేదికలపైన ఆయన మాట్లాడే వెర్షన్. విచ్చేసిన వంటి అన్నలకు, తమ్ముళ్లకు, అక్కమలకు, చెల్లెమ్మలకు, అవ్వలకు, తాతలకు, మరి ఈ ప్రజా తీర్పుపై విచ్చేసిన ప్రతి ఒక్కరికి అన్నలు తమ్ముళ్ళు అందరికీ నమస్తే అమ్మా. అలవా నమస్తే అన్న, నమస్తే అన్న, ఫ్యాన్ అన్న. ఈరోజు ఈరోజు ఒక అభియోగం పెట్టారు. ఆ చిట్టి చిలకమ్మ తీసుకొచ్చిన పండు నేనే తినేశానని చెప్పాను, ఆ గూట్లో పెట్టిన పండు నేను మింగేశానని చెప్పేసి పద్యాన్ని చెప్పమన్నారు అని అనిసల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. ఎలా ఉంటుంది? ఇంత హైప్ వాయిస్ అనేటప్పుడు తగ్గింది. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందని అనదలుచుకున్నాను ఈరోజు. అదే చిట్టి చిలకమ్మను అమ్మ కొట్టినప్పుడు ఇదే చంద్రబాబు గారు, పాలు గారు, pawan kalyan గారు ఓదార్పు యాత్రకు ఎందుకు రాలేదని అడదలుచుకున్నా, ఆ ముద్దుల యాత్రకు ఎందుకు రాలేదని అడదలుచుకున్నా. ఆ పోయి పోయి పండు తీసుకెళ్ళి గూట్లో పెట్టేసి గుడుక్కు మింగేస్తే ఆ పండు నేను మింగేశానని చెప్తా ఉన్నారు. ఇదే పరిస్థితి. ఆ పండుకి మాకు సంబంధం లేదు, ఆ పండుకు మా పార్టీకే సంబంధం లేదు, మా నాయకులకు సంబంధం లేదని ఈ ప్రజా సాక్షిగా చెప్తా ఉన్నాను. అన్నలు ఫ్యాన్ అన్నా, అన్న ఫ్యాన్ అన్న ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు వాడతారు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రజా మాటలు ఉన్నారు, వెంటనే మైక్ తీసుకొని ఆయనకి టైం వచ్చింది, పద్యం చెప్పాలి, ఆ పండు మీద తినలేదని, చిలకం చెప్పింది అబద్ధం అని. ఏ తమ్ముడు కూర్చోమ్మా, ఏ బాబు ఏం మాట్లాడుతున్నాను కదా, ఆ కాదు ఏ రోజు చెప్తున్నాను తమ్ముళ్ళు. మరి అదే మాదిరిగా చూస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఆ పండు మేము తినేసామని చెప్తున్నారు, ఆ చిలకమ్మ అబద్ధం చెప్పింది అంటున్నారు. అసలు ఆ పండు తీసుకొచ్చింది నేనండి, సింగపూర్ నుంచి తీసుకొచ్చి అమరావతిలో పెట్టాను. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పండును మాయం చేశాడు, అది సిబిఐ వాళ్ళకి మాత్రమే తెలియాలి. మరి అదే మాదిరిగా చూస్తే చిట్టే చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళింది, పండు తెచ్చింది, అవునా కాదా తమ్ముళ్ళు, గూట్లో పెట్టింది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గుడుక్కులు మింగేస్తారు. మీ అందరూ తెలుసు తమ్ముళ్ళు, మరి మనకి ఎలాంటి సంబంధం లేదు, ఆ చిలకమ్మ చెప్తుంది అబద్ధాలు. మరి అదే మాదిరిగా సైకిల్ గుర్తుకి మనం ఓటేసుకోవాలి. ఏ బాబు కూర్చోమ్మ, మాట్లాడుతున్నాను నేను. మరి ఆ విధంగా ముందు పోవాలి, మరి అదే మాదిరిగా చూస్తే ఆ రకంగా ముందు పోవాలని తెలియజేస్తూ అందరికీ తెలుగు తమ్ముళ్ళు జై తెలుగుదేశం, జై జన్మభూమి అనగానే వెంటనే మళ్ళీ pawan kalyan గారు ఈయన స్టార్టింగ్లో స్లోగా స్టార్ట్ చేస్తారు.
Pawan Kalyan
నాకు వాస్తవానికి నేనేమంటానంటే, నేను చిట్టి చిలకమ్మ పద్యాన్ని తెలిసి ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ నాకు గుర్తు రావట్లేదు. అన్నయ్య వదిన పుస్తకాలు ఇచ్చినప్పుడు నేను గదిలో కూర్చొని చదువుకున్నాను ఈ పద్యాన్ని. నాకు పద్యాలు చదవడం తప్ప, పుస్తకాలు చదవడం తప్ప ఈ పన్నులు దొంగతనం చేయడం తెలియదు నాకు. ఆ చిలకమ్మకు నాకు వ్యక్తిగత సంబంధం లేదు. ఇట్లా మాట్లాడితే ఒకేసారి హైప్ అవుతారు. ప్రజావేదిక పైన ఎట్లా ఉంటుంది? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, ఎందుకు కొట్టింది, తోట తీస్తాను, ప్రశ్నిస్తాను అంటే చిట్టి చిలకమ్మకి ఎవరు లేరనుకున్నారు. పెద్ద ఆయన చంద్రబాబు గారికి ఆయన మీద లేనిపోయిన అబంధాలు వేస్తున్నారు. ఆయన వయసు డెబ్బై ఏళ్ళు పైబడి. అలాంటి వ్యక్తి మీద ఈరోజు ప్రభుత్వాలు ఆ పండు ఈయన మింగేశాడని చెప్తున్నారు. కానీ పండుని తీసుకొచ్చిన వ్యక్తి ఈయన హైటెక్ సిటీ నుంచి తీసుకొచ్చాడు. ఆయన అమరావతిని గమని చెప్తున్నాడు, సింగపూర్ అని హైటెక్ సిటీని తీసుకొచ్చి పెట్టాడు ఆయన. కాబట్టి ఆ పండుగ మనకి ఎటువంటి సంబంధం లేదు. ప్రశ్నించడానికి, మేము పోరాడడానికి, చిలకమ్మ చెప్పింది అబద్ధం అని చెప్పడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. జై హింద్
అని చెప్పని pawan kalyan గారు ఈ రకంగా చెప్తారు.
కే పాల్.
లాస్ట్లో కే పాల్ గారు ఆయన రావడం రావడం మైక్ తీసుకొని ఎప్పుడు మైక్ వస్తుందని చెప్పని మాట్లాడు. చూశారా అసలుకే ఇలా అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీ అందరు తెలియంది ఏంటంటే ప్రజా తీర్పులో ఆ చిట్టి చిలకమ్మ పద్యాన్ని రాసిందే నేను. అవునా కాదా జ్యోతి? జ్యోతి లేదు, స్నాక్స్కి వెళ్ళిందా? జ్యోతిని అడగండి కావాలంటే. టైమ్స్ ఆఫ్ ఇండియాలో చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఉంది నా గురించి ఆర్టికల్. నూట డెబ్బై దేశాలు తిరిగాను, చిట్టి చిలకమ్మ పద్యాన్ని రాలేదా? అదే చంద్రబాబు గారు నా దగ్గరికి బ్లెస్సింగ్స్కి వచ్చారు, బ్లెస్ చేశాను ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్ తమ్ముడు వచ్చాడు, ప్రేయర్ చేశాను ముఖ్యమంత్రి అయ్యాడు. pawan kalyan ఈ మధ్య సినిమాలో చూస్తున్నాను తమ్ముడిని పొలిటికల్గా తెలియదు. ఇప్పుడు ఆ పండు తెచ్చింది, గుట్లో పెట్టి గుడుక్కు మింగేసింది. మింగితే మింగినామండి, లక్ష కోట్లు తెస్తాను అమెరికా నుంచి. పండు గురించి ఎందుకు కొట్టుకోవడం? అన్ని పార్టీలు కలిసి నా దగ్గర రండి, చిట్టి చిలకమ్మను వదిలేసేయండి, అది అబద్ధాలు చెప్తే పనికిమాలది, దాని గురించి వదిలేసేయండి. మీరు అందరు కూడా నాకు నాకు తోడుగా ఉండండి. మూడు పార్టీలు కలిసి we are fight fight మనం ఏపీని గెలుచుకుందాం. నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి. ఊహుహు. నేను చిట్టి చిలకమ్మ పద్యం చెప్పడంగానే పాట పాడేసి వెళ్ళిపోతాను మీ అందరి కోసం. నేను అమెరికా నుంచి మళ్ళీ వస్తాను, ఏపీకి ముఖ్యమంత్రి అవుతాను, చిలకమ్మని నేను చూడు చేసుకుంటాను, మీరందరు నాకు ఓటేయాలి.